ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి జాతకులు జనవరి మాసంలో మూడవ తేదీ అనగా శనివారం తేదీ ఈ రోజున ఊహించని విధానంగా కొన్ని రకాల సంఘటనలు జరగబోతున్నాయండి. ఇటువంటి మార్పులు మీ జీవితంలో జరగబోతున్నాయండి. మీకు నమ్మశక్యం కాకపోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. వారాహి అమ్మ మిమ్మల్ని కుటుంబాన్ని చల్లగా చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజున ఏదైతే జరగబోతుందో అది మాత్రం ఈ ప్రపంచంలోనే, ఈ బ్రహ్మాండంలోనే మహాశక్తిని కదిలించబోతుంది. ఈ రాశి వారికి ఇది ఒక చారిత్రాత్మకమైన, ఇప్పటికీ మర్చిపోలేని అద్భుత క్షణం. ఇది సాధారణమైన రోజు కాదు, మీ జీవిత గమనాన్ని మార్చే రోజు. గుర్తుపెట్టుకోండి, ప్రతి పెద్ద సంఘటన లేదా ఏదైనా పెద్ద మార్పు ఎప్పుడు చెడుగానే ఉండాలని ఏమీ లేదు. చాలాసార్లు ఎంతో మేలు చేసే శుభకరమైన, దివ్యకరమైన సంఘటనలు కూడా సంభవిస్తాయి. వాటి ప్రభావంతో మొత్తం ప్రకృతి, బ్రహ్మాండం కూడా ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే ఈ సమయంలో అన్ని వైపులను కేవలం మీ గురించే, మీ విజయం గురించే, మీ ఎదుగుదల గురించే చర్చ జరుగుతుంది. సరిగ్గా ఈరోజు మీ జాతకంలో ఒక అత్యంత శక్తివంతమైన, చాలా అరుదుగా వచ్చే శుభగ్రహాల కలయిక ఏర్పడుతుంది. దీని ప్రభావం వలన దైవశక్తులు కూడా మీ మీద అపరిమితమైన ప్రేమను, దయను చూపిస్తాయి. స్నేహితులారా, ఇది ఏమాత్రం హాస్యం కాదు, ఇది ఏమాత్రం మామూలు విషయం అంతకంటే కాదు. ఇది పూర్తిగా ఈ రాశి గ్రహాల కదలికపై, గోచారంపై ఆధారపడిన నూరు శాతం ఖచ్చితమైన జోస్యం. అన్నిటికంటే ముందుగా మనం ఆ తల్లి దుర్గామాత పాదాల దగ్గర చేతులు జోడించి ప్రార్థిద్దాం. కష్టాలు తీర్చే సంకటన మోచన హనుమంతుడా, ఓ దుర్గామాత. ఎవరైతే ఈ జ్యోతిష కార్యక్రమాన్ని ఇప్పుడే లైక్ చేసి కామెంట్ సెక్షన్లో నిజాయితీ గల మనసుతో, భక్తి శ్రద్ధలతో జై మాతాజీ, జై లక్ష్మీ మాత, జై సంకటన మోచన అని రాస్తారు, ఆ రాశి జాతకుల భక్తుల కోరికలు అన్నీ కూడా ఈ రోజునే పూర్తి కావాలంటూ మేము ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి ఈ మాటలు ఊరికే గాలిలో అన్నవి లేదు, ఇవి ఇప్పుడు పూర్తిగా మారిపోయిన సమయం మీకు ఇస్తున్న ఒక పెద్ద హెచ్చరిక. ఈ రాశి వారికి మేము ఏదైతే చెప్పబోతున్నామో అటువంటి విషయాలు మీరు గతంలో ఎప్పుడు విని ఉండరు. మూడు రకాల అసాధారణ సంఘటనలు ఒకేసారి ఏకకాలంలో మీ జీవితంలోనే జరిగిపోతున్నాయి. అవి మీ జీవితంలో చాలా భారీ మార్పులు తీసుకొస్తాయి. ఈ మూడు సంఘటనలు ఎంత శక్తివంతంగా ఉంటాయి అంటే మీ శత్రువుల తండ్రి వచ్చినా సరే వీటిని అడ్డుకోవడం ఎవరి తరం కాదు. వారు ఎంత తెలివైన వారు అయినా సరే, మీ మీద ఎన్ని కపట కుట్రలు చేసినా, ఎలాంటి చెడు ప్రయోగాలు చేసినా లేదా ఎంతో గడలు వేసినా ఇప్పుడు వాటి అతి అంతం ఆసన్నమైంది. వాటి ఆట ఖాయమైంది. ఆట ముగిసిపోయింది. చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఈ రోజున మీ చెవులకు చేరుతున్న ఈ మాటలో ఈ రాశి వారి అదృష్టత తలుపు తెరిచి గొప్ప శక్తి ఉంది. లోకం అనుకుంటుంది సమయం మారుతుందని, కానీ సమయం మలుపు తిరిగినప్పుడు అసలు గుర్తింపు లేకుండా తుడిచిపెట్టుకుపోతుంది కష్టం. ఈ రోజున ఈ మారిపోయిన సమయం యొక్క అడుగుల చప్పుడు మీకు స్పష్టంగా వినిపిస్తుంది. ఈ రాశి వారి మీద కుట్రలు పన్నుతున్న వారు తాము తవ్విన గోతులో తామే పడిపోవడం, తాము స్వార్థ ఉచ్చులో తామే చిక్కుకుపోవడం మేము స్వయంగా మీకు చెప్తున్నాము. స్పష్టంగా మీరు దీన్ని చూస్తున్నారు. మీ చేతిలో ఉన్న సంకేతం లేదా ఆశ కేవలం మామూలు విషయం కాదు. అది ఆ బ్రహ్మాండం నుండి మీకు పంపబడిన హెచ్చరిక. నేను ఏడిపించిన వారు, సతాయించిన వారు, నమ్మించి మోసం చేసిన వారు, మిమ్మల్ని అందరిలో అవమానించిన వారి జీవితంలో ఇప్పుడు ఇది చీకటి రాబోతుంది. ఏదైతే ఒకప్పుడు మీ జీవితంలోకి వచ్చి మమ్మల్ని బాధ పెట్టిందో అదే ఇప్పుడు వారిని చుట్టుముడుతుంది. తేడా ఏమిటి అంటే మీరు చీకటి నుంచి బయటపడతారు, కానీ అదే చీకటి ఇప్పుడు మీ శత్రువుని పూర్తిగా మింగేస్తుంది. ఈ సమయంలో ఈ సమయం అస్సలు కూడా ప్రశాంతంగా లేరు. వాతావరణం చాలా భారంగా మారింది. నాలుగు దిక్కులలో శక్తి యొక్క తీవ్రమైన హెచ్చు తగ్గులు జరుగుతున్నాయి. ఈ రాశి వారి గుండె కొట్టుకోవడం వేగవంతమైంది. మనసులో ఏదో తెలియని ఆందోళన నిండిపోయింది. ఎప్పుడు ఒక చోట ఒక పెద్ద తుఫాను ఆకారాన్ని తీసుకుంటుంది. అదే తుఫాను మీ జీవితంలో ఈ మూడు సంఘటనలకు ఈ రోజున కారణమవుతుంది. మొదటి సంఘటన, మీకు తెలియకుండానే మీ జీవితంలో నుంచి ఒక పెద్ద భారం తొలగిపోతుంది. నిన్ను లోపల తిట్టిన సమస్యలే ఇప్పుడు ప్రతి పనిలో అడ్డంకిగా మారుతున్న ఆటంకం అకస్మాత్తుగా ముగిసిపోతుంది. ఇది ఏ మాయాజాలం కాదు. నువ్వు ఇన్నాళ్ళుగా చేసిన కర్మ ఫలితంగా ఏదైతే నువ్వు ఇన్నాళ్ళు భరించావో ఇప్పుడు అది ఎదుటి వారిపైకి ఎదురు దాడిగా తిరిగి వెళ్ళబోతుంది. రెండవ సంఘటన, ఒక వ్యక్తి యొక్క అల అసలు ముఖం అందరి ముందు బయటపడుతుంది. మీ ముందు తీయగా ఉంటూ వెనుక విషయం చిమ్మేవాడి నల్లని నిజం పూర్తిగా వెలుగులోకి వస్తుంది. వాడు ఎంత తెలివైన వాడు అయినా సరే, ఎంత దాక్కున్నా సరే, ఇప్పుడు మీ ఆ బ్రహ్మాండం వాడికి దాక్కునే అవకాశం కూడా ఇవ్వదు. వాడి ప్రతి ఎత్తుగడ బయటపడుతుంది. వాడి పునాదులు కూలిపోతుంటే నువ్వు దూరంగా నిలబడి గమనిస్తూ ఉంటావు. మూడవ మరియు అత్యంత తీవ్రమైన సంఘటన, నిన్ను ఎలాగైనా సరే కోల్ కోల్పోతామనే భయంతో రహస్యంగా నీ అదృష్టాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్న ఆ వ్యక్తితో ముడిపడి ఉంది. ఇప్పుడు అదే వ్యక్తి అలాంటి ఆపదలో చిక్కుకుంటాడు. ఆఖరి నుంచి బయటపడడానికి వాడికి మార్గం కూడా దొరకదు.
వాడి ప్రపంచం మొత్తంలో కదిలిపోతుంది. ఎందుకంటే వాడు నీ పైన నాటిన ముల్లే ఇప్పుడు వాడి ఇంట్లో విష ఫలాలు ఇస్తుంది. ఈ సంఘటన ఎంత వేగంగా ఉంటుందంటే వాడి సొంత మనుషులు కూడా వాడిని వదిలేసి పారిపోతారు. అదే క్షణం ఈ రాశి వారికి అదృష్టం తెరుచుకోవడం మొదలవుతుంది. ఏదో ఒక తాళం మెల్లగా తెరుచుకున్నట్టుగా మీకు అనిపించక మానదు. ఇదంతా దైవేచ్ఛ. గుర్తుపెట్టుకోండి, ఈ రోజున ఈ తిథి మేము చెప్పే విషయాలు మామూలువి కాదు. ఇది ఆ పరమశివుడి సత్యం. దీన్ని ఆపే శక్తి ఏ శత్రువు తండ్రికి కూడా లేదు. ఏ ఎవరెన్ని ప్రయోగాలు చేసినా సరే, ఎంతమందిని కలిసినా, ఎంత డబ్బు ఖర్చు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా ఇప్పుడు తీర్పు పూర్తిగా ఈ రాశి వారి వెమ్మటే ఉంది. ఈ పక్షానే రాయి పడింది. మీ రక్షణ పై చేతిలో ఉంది. అది మానవ ఆలోచనలకు మించి పనిచేస్తాయి. ఇదే శక్తి మిమ్మల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చింది. ఇదే శక్తి మీ శత్రువుల అందరికీ మార్గాలు సులభం చేస్తున్నాయి. మీరు ఇప్పుడు విజయం అనే కాంతి వైపు వెళ్తున్నారు. మీ శత్రువు చీకటిలో లోతులో పడిపోతున్నాడు. కానీ ఒక విషయం గుర్తు స్పష్టంగా అర్థం చేసుకోండి. ఈ శుభ సమయంతో పాటు ఒక పెద్ద బాధ్యత కూడా మీ పైన ఉంది. మీరు మీ హృదయాన్ని మరింత దృఢంగా మార్చుకోవాలి. రాత్రి తర్వాత ఉదయం వచ్చినట్టుగా చీకటి తర్వాత వెలుగు వస్తుంది. కానీ ఆ వెలుగును పట్టుకోవడానికి గుండె ధైర్యం కావాలి. ఈ సమయంలో మీ ఆలోచనలు శుద్ధిగా ఉంచుకోవాలి. మీ కర్మలను పవిత్రంగా ఉంచుకోండి. మీ అడుగులను స్థిరంగా ఉంచుకోండి. మొదలయ్యే ఆ మూడు సంఘటనలు కేవలం మీవన్నీ పైకి ఎత్తడమే కాదు, మిమ్మల్ని లోపల నుంచి మారుస్తాయి. ఏదో ఒక పెద్ద బరువు దిగిపోయినట్టుగా, ఏదో సంకెళ్ళు తెగిపోయినట్టుగా ఈ రాశి జాతకులకు కనిపిస్తుంది. ఇంతవరకు మసకగా కనిపించిన మార్గం ఇప్పుడు సూర్యుడిలాగా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ మార్గంలో మీరు ఒంటరిగా నడవరు. ఒక అదృశ్య శక్తి మీతో కలిసి నడుస్తుంది. బ్రహ్మాండం ఎప్పుడు తప్పు చేయదు. మన కర్మఫలం ఎప్పుడు వృధా అయిపోదు. మిమ్మల్ని పీడించిన వారు ఇప్పుడు పీడించబడతారు. మీ దారి అడ్డుకున్న దారి వాడి దారి మూసుకుపోతుంది. మీ మనస్సును గాయపరిచిన వాడి మనస్సు తల్లడిల్లిపోతుంది. ఈ ఈ న్యాయం ఈ రోజు నుంచి మొదలవుతుంది. ఒకవేళ మీరు ఈ హెచ్చరికను సీరియస్గా తీసుకుంటే రాబోయే సమయాన్ని ముందే గుర్తించి సరైన దిశలోని అడుగు వేయగలరు. ఈ సమయం మీవన్నీ పడగొట్టడానికి కాదు, లేపడానికి వచ్చింది. ఇది ఈ క్షణం మీ యొక్క లెక్కలు పూర్తయ్యాయని బ్రహ్మాండమే ప్రశాంతంగా చెబుతుంది. మీకు చెడు చేసిన వారు పడిపోతారు, మీకు పైకి చేస్తారు. శత్రువులు వెనక్కి తగ్గుతారు, మీరు ప్రకాశిస్తారు. ఆట దిశ మారిపోతుంది. మీ మారిన ఆటలో ఈ రాశి వారి విజయం మీదే. మీ వెనక ఎన్ని కళ్ళు ఉన్నాయో మీకు తెలియదు. జనం మీ చిరునవ్వు చూసి అసూయపడినవారు, మీ ఎదుగుదల చూసి భయపడేవారు, మీ పురోగతిని చూసి వణికిపోయేవారు. బయటకి ప్రశాంతంగా కనిపించిన లోపల మిమ్మల్ని పడగొట్టడానికి సాధ్యమైనంత ప్రతి ఎత్తుగడ వేసేవారు ఇప్పుడు వారి ప్రతి ప్రాంతానికి ఎదురవుతుంది. ఎందుకంటే బ్రహ్మాండం ఎవరినైనా పైకి లేపాలని నిర్ణయించుకున్నప్పుడు దాగి ఉన్న శత్రువుల గోడలు అటంతటవే కూలిపోతాయి. ఈ రోజున మీ జీవితంలోనే మూడు అవాంతరాలు కాదు, మూడు పెద్ద మలుపులు రాబోతున్నాయి. మొదటి మలుపు, మీ లోపల నిద్రపోతున్న చైతన్యం మేల్కొంటుంది. ఇక మీరు ఎవరి ముందు వంగాల్సిన అవసరం లేదని మీకు అనిపిస్తుంది. మీలో ఒక కొత్త తేజస్సు పుడుతుంది. మీ మాటల్లోని బరువు పెరుగుతుంది. మీ నిర్ణయాలు కుండ కంటే దృఢంగా ఉంటాయి. మా అంచనా పూర్తిగా నిజమని తేలింది. గత కొద్ది మాసాలుగా మీరు అనుభవించింది ఏదైతే మీ గుండెల్లో భయంగా ఉందో అదే ఈరోజు నిజమై మీ ముందు నిలిచింది. మీ చుట్టూ ఉన్న ఎంతోమంది మనుషులను చిరునవ్వులాక్కోవాలని చూశారు. మీరు ఊహించలేదు ఎవరెవరు మీ అదృష్ట మార్గాలు మూసివేసుకున్నారు, ఎవరెవరు మీ జీవితాన్ని నరకం వైపు నెడుతున్నారు. ఈ రోజున మేము ఆ విషయాలు చెప్పబోతున్నాము. బహుశా వాటిని వినడానికి మీ చెవులు సిద్ధంగా లేవు. కానీ ఇదే నిజం. కఠినమైంది, చేదుగా ఉంటుంది. మీ జీవితంలోని అతిపెద్ద షాక్ అవుతుంది. జాగ్రత్తగా వినండి. మీ ముందు కేవలం ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు శత్రువులు నిలబడి ఉన్నారు. మీరు కళ్ళు మూసుకొని నమ్మిన వ్యక్తులు ఎవరితోనైతే నువ్వు నవ్వి కూర్చొని తిని తాగి మీ మీ మనసులోని ప్రతి మాట చెప్పావో వారే మీకు వెన్ను విరవడానికి ప్రయత్నం చేస్తున్నారు. విచిత్రం ఏమిటి అంటే నువ్వు వారిని గుర్తించలేకపోయావు. వారి ముఖాల్లో తీపి ఉంటుంది, మాటల్లో తీయటి పదాలు ఉంటాయి, కానీ మనసులోని విషం నిండిపోయి ఉంటుంది. మీ జీవితంలోని ప్రతి వెలుగు ఆర్పేటువంటి తీవ్రమైన విషయం వారిలో ఉంటుంది. అలాగే ఈ ముగ్గురు వ్యక్తులు మీ యొక్క జీవితంలోని సంతోషాన్ని దొంగిలించి తమ ఇళ్లను నింపుకుంటున్నారని మేము మీకు చెప్పాలనుకుంటున్నాము. మీ పనుల్లో ఆటంకాలు రావడం, మనస్సు కలత చెందడం, కారణం లేకుండా కోపం రావడం, శరీరంలో అకస్మాత్తుగా నీరసం రావడం, ఇవన్నీ కూడా ఏ యాదృచ్ఛికం వల్ల జరగటం లేదు. ఈ ముగ్గురు వ్యక్తులు దీని వెనక ఉన్నారు. నువ్వు విరిగిపోతూ, పడిపోతూ, బలహీనపడడం చూడాలంటూ వారు కోరుకుంటున్నారు. రోజు నీ ముందు నవ్వుతూ కూర్చునే వారు నీ వెనక నిప్పు పెడుతున్నారు. కొన్నిసార్లు మీ మనసులోని అకస్మాత్తుగా ఆందోళన ఎందుకు పుడుతుందో ఆలోచించారా? రాత్రిపూట అకస్మాత్తుగా నిద్ర ఎందుకు మెలకువ వస్తుంది? ఒంటరిగా ఉన్నప్పుడు ఎందుకు భయం అనిపిస్తుంది? ఎందుకంటే మీ ఆత్మ ప్రమాదాన్ని గుర్తించింది. మీకు అత్యంత దగ్గరగా ఉన్నవారే మీ పైన ఉచ్చు బిగిస్తున్నారని మీ ఆత్మకు తెలిసిపోయింది. ఈ శత్రువు బయట నుండి రాలేదు. ఈ శత్రువు నీ చేతులతోనే వడ్డించబడింది. నమ్మకం అనే కవచంలో పేల్చబడింది. అకస్మాత్తుగా ఇంట్లో గొడవలు ఎందుకు పెరిగాయో ఎప్పుడైనా ఆలోచించారా?
చిన్న విషయానికి ఒత్తిడి ఎందుకు వస్తుంది? ధనం వస్తుంది కానీ నిలబడటం లేదు. పూర్తిగా ఎంత కష్టపడినా సఫలత చేతి నుండి జారిపోతుంది. మీ కష్టానికి జీతం వేరెవరి జేబులోకి వెళ్తుంది. ఈ ముగ్గురు నీ అదృష్ట చక్రాన్ని వెనక్కి తిప్పుతున్నారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటి అంటే ఆ ముగ్గురు శత్రువులు ఎవరు? చాలా జాగ్రత్తగా వినండి. మొదటి శత్రువు మీతో తెలియగా మాట్లాడతాడు, కానీ మనసులో నాశనం చేయాలని అనుకుంటాడు. వాడి కళ్ళల్లో ప్రేమ అనేది లేదు, అత్యాశ ఉంది. వాడు మీ జీవితాన్ని ఒక ఆటగా భావిస్తాడు. బయటకు మీ ముఖం నచ్చదు, కానీ నీ ఎదుగుదల వాడికి నచ్చదు. శత్రువు వాడికి ప్రతి విషయం నీ గురించి తెలుసు, నీ బాధ బలహీనత తెలుసు. మిమ్మల్ని వెనక నుండి విషం చెమ్మి దెబ్బతీస్తున్నాడు. జనం నీ మంచితనాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకుంటారు. మరియు మూడవ శత్రువు అందరికంటే కూడా ప్రమాదం. ఎందుకంటే వాడు నిశ్శబ్దంగా ఉంటాడు, తక్కువ మాట్లాడతాడు, కానీ లోపల నుంచి నీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయడానికి పూర్తి శక్తి ఉపయోగిస్తాడు. వాడు నీ అదృష్ట మార్గాలలో అదృశ్య గోడలు నిర్మిస్తున్నాడు. నువ్వు ఇవన్నీ జీవితంలోనే సామాన్య హెచ్చుతగ్గుల నుంచి అనుకుంటున్నావు, కానీ కాదు, ఇది వాడి ఎత్తుగడ. ఆ కారణం వలన నీ ఎదుగుదల సగం దారిలోనే ఆగిపోయింది. నీ కష్టానికి ఫలితం వేరే వాళ్ళ పేరు మీద రాయబడింది. ఇదంతా నమ్మకం అనే పాము వలన జరగబోతుంది. నమ్మకం ఎదుటి వ్యక్తి ముసుగును గమనించలేదు. నీ ప్రార్థనలు అసంపూర్తిగా ఉండిపోయాయి. ఎందుకు అదృష్టం బాగుపడుతుంది అనుకునే లోపే మళ్ళీ పాడైపోతుంది. ఎందుకంటే మీ ముగ్గురు శత్రువుని మెల్లగా పీల్చేస్తున్నాడు. మీ సంతోషాల మీద వారి కన్ను ఉంది. నీ నవ్వుతున్న ముఖం వారిని అసూయపడేలా చేస్తుంది. ఇప్పుడు మీరు ఆ ముగ్గురు ఎలా ఉంటారు అనేది గుర్తించాలని ఆలోచిస్తున్నారు. వినండి, వీరిలో ఒకరు నీ ఇల్లు లేదా కుటుంబానికి చెందినవారు. రెండవ వారు నీ పని లేదా పరిచయాలకు సంబంధించిన వారు. మూడో వాడు మీరు ఎన్నటికీ శత్రువు అని అనుకోని వారు, ఎప్పుడు నీకు సహాయం చేయాలని అనుకుంటున్నట్టుగా నటించేవారు, కానీ నిజానికి వారిని వెన్నుపై దాడి చేస్తున్నారు. ముగ్గురి ముఖాల మీద ముసుగు ఉంది, ముగ్గురు గొంతులో తీపి ఉంది, ముగ్గురి ప్రవర్తనలో మోసం దాగుంది. ఇప్పుడు బ్రహ్మాండం వారి వారు మీ ముందుకు తీసుకురాబోతుంది. ఇటీవల ప్రజల అసలు ముఖాలు అకస్మాత్తుగా బయటపడతాయి. మీరు గమనించ ఉండరు. ఒకరి ప్రవర్తన మారింది, ఒకరి చూపు మారింది, ఒకరి మాట మారింది. ఇది యాదృచ్ఛికం కాదు, మీ జీవితాన్ని శుభ్రం చేస్తున్నారు అనే దానికి ఒక సంకేతం. అనవసరమైన చెత్తను తొలగిస్తున్నారు, అదృష్ట మార్గం నుంచి ధూళిని తుడిచేస్తున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు గనక సమయం ఉన్నప్పుడే ఆ ముగ్గురిని గమనించకపోతే, మీ శక్తిని మీరు కాపాడుకోకపోతే ఆ వ్యక్తులు మిమ్మల్ని ఎంతగా విరిచేస్తారంటే వాళ్ళు మీరు లేవలేరు. ఒక ఉపాయం విషయానికి వస్తే ఈ ముగ్గురు పేర్లు మీకే తెలుస్తాయి.
ఎలా అంటే మీరు ప్రశాంతంగా మిమ్మల్ని మీరు గమనించుకుంటున్నప్పుడు ఏ వ్యక్తిని కలిసిన తర్వాత మనసు భారంగా ఉంటుందో కూర్చొని ఆలోచించి మీ మన సంతోషాల మీద ఎవరు నిప్పులు కక్కుతున్నారు, ఎవరు చన్నీళ్ళు పోస్తున్నారు, మీ కష్టాన్ని ఎవరు తక్కువ చేసి చూపిస్తున్నారు, మీ పురోగతి చూసి ఎవరు మౌనంగా ఉండిపోతున్నారు, ఎవరిని కలిసి మీ శక్తి తగ్గిపోతుంది. ఆ రోజు మీకు మూడు పేర్లు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు ఆశ్చర్యపోతారు, ఎందుకంటే వారు మీ జీవితాన్ని నరకం చేస్తున్నారు. కానీ ఇది గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైతే ఆ ముగ్గురు నిజాన్ని అర్థం చేసుకుంటావో, ఎప్పుడైతే వారి నుంచి దూరం పెరుగుతావో, మీ మనసులోని శుభ్రం చేసుకుంటావో, అప్పుడు నీ అదృష్టం వేగంగా పైకి లేస్తుంది. ఈ ఆటంకం తొలగిపోతుంది. పనులు వాటంతట అవే పూర్తవుతాయి. జీవితంలో శాంతి వస్తుంది. విజయం కూడా ఆ అడుగులు వేస్తుంది. అతిపెద్ద మార్పు ఏమిటి అంటే మీరు అకస్మాత్తుగా నిన్ను నువ్వు తేలికగా, సంతోషంగా, లోపల ప్రశాంతంగా ఉన్నట్టుగా భావిస్తావు. అదృష్టం నీకు స్పష్టమైన సంకేతాన్ని ఇస్తుంది. మేల్కొని గుర్తించండి, ఎందుకంటే ఇది సరైన సమయం. నీ అనుమానం కాదు, నీ ముగ్గురు నీ మనుషులు కారు. నువ్వు వీరిని నీ జీవితం నుంచి దూరం చేసే వరకు నీ మార్గాలు పూర్తిగా తెరుచుకో. మనసును స్థిరంగా ఉంచుకో. హృదయం మాట విను. చేతులు జోడించి చెబుతున్నాం, మమ్మల్ని క్షమించండి. ఈ నిజాన్ని దాచడం మా వల్ల కాదు, ఎందుకంటే ఈ నిజం మిమ్మల్ని లోపల తింటుంది. మాటల కంటే హెచ్చరిక ఇవ్వడానికి ముఖ్యమైన సమయం వచ్చింది. ఎందుకంటే పరిస్థితులు ఇప్పుడు నియంత్రణ తప్పుతున్నాయి. ఏదైతే జరగబోతుందో అది సాధారణమైనది కాదు. ఒకవేళ నువ్వు ఇప్పుడు కూడా పట్టించుకోకపోతే తర్వాత బాధపడడానికి కూడా అవకాశం ఉండదు. ఏ ఉద్యోగ ఏ దాని గురించి అయితే మాట్లాడుతుందో అది గాలిలో వేలటం లేదు. అది వినగానే ఆత్మను బంధిస్తుంది. ఎవరో నిన్ను నాశనం చేయాలని చూస్తున్నారు. నువ్వు వాడి ఎత్తుగడలకు పావుగా మారి మేము అబద్ధం చెప్పటం లేదు, నిజాన్ని బయట పెట్టడం మా బాధ్యత. ఒకవేళ ఈ సమయంలో కూడా నీకు మనసు తేలికగా అనిపిస్తుంది, జాగ్రత్త పడు. ఈ తుఫాన్ నీ తలపైకి వచ్చి కూర్చున్నప్పుడు అరవడానికి కూడా వీలుండదు. ఈరోజు నీతో నువ్వు కూర్చొని నవ్వుతున్నవారే రేపు తమాషా చూసేవారని గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు అనుకుంటారు, ముందే హెచ్చరించిన గొంతు నుడిమి ఉండి బాగుండేదని. అదృష్టాన్ని పరీక్షించిన సమయం వైపు మీ వైపు కేవలం చివరి వైపు మాత్రం నిలబడింది. ఈ వీడియో చూస్తున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఒక ప్రత్యక్ష హెచ్చరిక. నమ్మకమని ముసుగు వేసుకున్న వారే అత్యంత ప్రమాదం. మేము ఇప్పుడు చెప్పబోయేది చేదుగా ఉంటుంది, కానీ పచ్చి నిజం. ఒకవేళ ఇప్పటికీ కళ్ళు మూసుకొని ఉంటే ఒక రోజు వస్తుంది, అప్పుడు జనం అంటారు మంచి మనిషి కానీ బ్రతకలేకపోయాడు అని. అప్పుడు ఏ మార్గం మిగలదు. మరి ఈ మీ జీవితంలో అతిపెద్ద మలుపు కావచ్చు. ఈసారి కేవలం పూజలతో పని జరగదు. మీ వెనుక ఉన్న శక్తి సామాన్య మానవ ప్రయత్నాల మించింది. కానీ ఒక ఉపాయం ఉంది, అది చివరి వరకు ఉండేవారికి మాత్రమే తెలుస్తుంది.
సమయం అయిపోయింది. కౌంట్ డౌన్ మొదలైంది. మీ పేరు పిలువబడుతుంది. ఇప్పుడు నిన్ను నువ్వు కాపాడుకుంటావు, లేక వారి చేతుల్లో నాశనం అవుతావో అది నీ ఇష్టం. అది నీ కోసం కాదు, నీ ఆత్మశాంతి కోసం. నీతో కూర్చొని నవ్వుతున్న వారిలో ఒకరు ఇది మొదలు పెడతారు. నీతోనే కూర్చొని ఉప్పు తిన్నవాడు నీ పేరు మీద చెడు ప్రయోగం చేస్తాడు. అది ఇప్పుడు ఉచ్చుగా మారింది, నీ గొంతు వరకు వచ్చింది. కేవలం ఒక్క కుదుపు మాత్రమే మిగిలింది. కంటికి కనిపించేది నిజం కాదు, కనిపించింది అసలు ప్రమాదం. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి మీ రహస్యాలను పంచుకున్నారో వారిప్పుడు మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నారు. దీనివల్ల మీకు తెలియకుండానే మనశ్శాంతి కోల్పోవడం, అనవసరమైన భయాలు కలగడం, తల భారంగా ఉండడం వంటివి జరుగుతుంటాయి. అంతేకాకుండా మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడం, ఇంట్లో గొడవలు సృష్టించడం, ఆర్థిక ఇబ్బందులకు మీకు గురించి చేయడం వల్ల మీ ఒంటరిగా చేసే ప్రయత్నం జరుగుతుంది. అయితే వీటన్నిటిని ఎదుర్కోవడానికి ఇంకా సమయం ఉంది. మీరు దైవ చింతనతో ఉండండి, ధైర్యంగా ఉండండి. మీ శత్రువుల ఎత్తుగడలు వారి ఎదురు దెబ్బ తగులుతాయి. ముఖ్యంగా ఈ రోజున మీ మొండితనం ప్రదర్శించకుండా కొన్ని ప్రమాదకరమైన ప్రదేశాలకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి. కొన్ని ప్రమాదకరమైన ప్రదేశాలకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మిమ్మల్ని, మీ యొక్క జీవితాన్ని గమనిస్తూ ఉంటాయి. కావున మీరు ఏమిటి అంటే ఈ జాగ్రత్తలే రక్షణ కవచమని గుర్తుపెట్టుకోండి. అనవసరమైన భయానికి లోను కాకుండా మౌనాన్ని వీడి నమ్మకంతో ముందడుగు వేయడం చాలా ముఖ్యం. మొదటి ప్రదేశం ఎక్కడైతే కోపం, ఒత్తిడి, వాదన, గొడవ ఖచ్చితంగా ఉంటుందో అక్కడికి వెళ్ళొద్దు. అక్కడ గాలిలో కూడా కోపం నిండిపోయి ఉంటుంది. నువ్వు దాని బారిన పడొద్దు. ఒకవేళ నువ్వు అక్కడ ఆగి ఎవరికైనా మద్దతు ఇవ్వాలని లేదా గొడవ ఆపాలని చూస్తే మరుక్షణమే నిన్ను చుట్టుముట్టుకుంటాయి. ఆ గుంపులో నువ్వు ఎవరు అనేది కూడా ఎవరికి పట్టదు. ఇక్కడ అడుగుపెట్టినవన్నీ నీ చేతులతోటి నువ్వు గోతిని తవ్వుకోవడమే. రెండవ ప్రదేశం పైకి నువ్వు సాధారణంగా కనిపించిన లోపల ప్రమాదకరమైన శక్తి ఉన్న చోటు. అక్కడ ప్రతికూల శక్తి, దిష్టి, దురదృష్టి తిరుగుతూనే ఉంటాయి. అక్కడికి వెళ్ళగానే మనసు భారమైతే గుండె వేగంగా పెరుగుతుంది. శరీరం వణికితే అది అశుభ సంకేతం. అలాంటి చోట నువ్వు ఒంటరిగా ఉండొద్దు. ఎవరో నిన్ను గమనిస్తున్నారు. మూడవ ప్రదేశం అన్నిటికంటే కూడా ప్రమాదకరమైంది. ఎక్కడైతే నీ ఎక్కడైతే నీ నియంత్రణలో అంతం ఉందని నువ్వు అనుకుంటున్నావు అక్కడ జనం నిన్ను కోల్పోతారు. భయపడాల్సిన పని లేదని చెప్తారు. కానీ అక్కడి వాతావరణం నిన్ను లోపల నుంచి విరిచేస్తుంది. అక్కడ అడుగు పెట్టగానే నీకు ఒక నీడ నీ వెనకాల పడుతుంది. అది వ్యక్తి కావచ్చు, శక్తి కావచ్చు, దురదృష్టం కావచ్చు.
ఎవరైనా నిన్ను మొహమాట పెట్టి ఒత్తిడి చేస్తే, ఎక్కడికైనా తీసుకెళ్ళి నిన్ను చూస్తే చేతులు జోడించి చెబుతున్నాను, మీ మొండితనానికి లోపంతో మీ భద్రత కంటే ఏదీ ముఖ్యం కాదు. ఈ హెచ్చరిక మీ గుండెల్లోకి దిగుతుంది. ఇప్పుడే వీడియోని లైక్ చేయండి. మీ భద్రతే ముఖ్యం. మరియు వినే పరిస్థితులు మారుతుంటాయి. కొందరు వ్యక్తులు మీ కాళ్ళు పట్టే వరకు వస్తారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేస్తారో, అవమానించారో వారు ఇప్పుడు మీ కాళ్ళ వద్దకు వంగుతారు. ఎందుకంటే నీ పైన ఉన్నవాడు నీ అదృష్టాన్ని తిప్పేశాడు. నీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఉంది. నీ అవమానాలను నువ్వు నిశ్శబ్దంగా సహించవు. ఆ బాధకు ప్రతిఫలం ఇప్పుడు అందబోతుంది. నీ శత్రువు నీ పేరు వింటేనే వణికిపోతాడు. కాల్ వాళ్ళకు వాళ్ళ స్థాయికి పైన ఉన్నవాడు గుర్తు చేస్తాడు. మీరు నీచంగా చూసిన వారు, మీ పేదరికాన్ని చూసిన వినేవారు ఇప్పుడు నీ ముందే వినయంగా నిలబడతారు. కానీ గుర్తుపెట్టుకోండి, మీ అందరూ కూడా మీ మనుషులు కాదు. కొందరు అత్యాశతో వస్తారు, కొందరు స్వార్థం కోసం వస్తారు. నువ్వు మళ్ళీ హృదయాన్ని బలంగా ఉంచుకుంటే మంచిది, లేకపోతే బలహీనంగా ఉంచుకుంటే మోసపోతావు. పైన ఉన్నవాడు నిన్ను కిందకు లాగా వాళ్ళు కూడా ఉంటారు. నీ చుట్టూ అసూయ ఉంటుంది. కానీ ఒక విషయం రాసి పెట్టుకో, ఇక నిన్ను ఎవరు ఆపలేరు. ఎవరి తండ్రి కూడా నీ దగ్గర గోడ కట్టలేరు. నీ నిర్ణయాన్ని నువ్వే తీసుకోవాలి. నీ శక్తిని నువ్వే గుర్తుపెట్టుకోవాలి. ఆట దిశ మారిపోతుంది. ఈ మారిన ఆటలో విజయం నీదే అవుతుంది. జాగ్రత్తగా వినండి. అదృష్ట మార్పు మీ జీవితంలో ఒక గొప్ప వెలుగు తీసుకొస్తుంది. కానీ అదే సమయంలో నీ చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రవర్తన మారుతుంది. కొందరు వ్యక్తులు నీ విజయాన్ని చూసి ఓర్వలేక నీ వెనక గోతులు తవ్వడానికి మళ్ళీ యత్నించవచ్చు. కానీ ఈసారి బ్రహ్మాండం నీకు రక్షణగా నిలుస్తుంది. నీ శత్రువులు ఎంతటి బలవంతులైనా సరే నీ అదృష్టం ఆపడం వారి తరం కాదు. మీరు ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగించడానికి ఈ శుభ సమయంలో పూర్తిగా అనుకూలంగా మార్చడానికి ఒక చిన్న సాధన చేయాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించి మీ ఇష్ట దైవాలకు లేదా హనుమంతుడికి ఎర్రటి పూలను సమర్పించండి. మీ మనసులోని కోరిక మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ఆ శక్తులు మీ మాట వింటాయి. మీ కష్టానికి ప్రతిఫలితం అదే సమయం ఆసన్నమైంది. ఈనాళ్ళు మీరు పడిన బాధలు, ఎదుర్కొంటున్నటువంటి అవమానాలకు త్వరలోనే న్యాయం జరుగుతుంది. మీ జీవితాన్ని మలుపు తిప్పే మూడు ముఖ్యమైన మార్పులు రాబోతున్నాయి. ఇవి మీ తలరాతను పూర్తిగా మార్చేస్తాయి. మీ శత్రువుల ఆట ముగిసి నీ అదృష్టకాలం మొదలవుతుంది. కాబట్టి భయాన్ని వదిలేసి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని దైవం పైన నమ్మకం ఉంచితే రాబోయే కాలంలో నువ్వే విజేతగా నిలుస్తాయి. రాబోయే కాలంలో నువ్వే నిలుస్తావు. ఈ రాశి వారు ఎవరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాము. అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఎప్పుడు మీ పైన, మీ కుటుంబం పైన, అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ శివయ్య ఆరాధన చేయండి. అలాగే ఆ వెంకటేశ్వర స్వామిని కూడా నమ్ముకోండి. నమ్ముకున్నట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మీకు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. లేకపోతే హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం.